ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి 9వ తేదీ 9/2/1963లో శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు షిరిడి వెళ్ళి మొట్టమొదటిసారిగా బాబా గారిని ఆశ్రయించారు. ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో సాయితత్వాన్ని అద్భుతంగా వ్యాపింపజేసిన మహానుభావులు. వారి జీవితం కాలంలో ఎంతోమంది అవధూతలను దర్శించారు. 9/2/2009లో బాలల కోసం బాబా కథలు అనే పుస్తకం విడుదలైంది. రచయిత శ్రీ మాతా సుఖవాణి, సాయిధామం, రామలింగంపల్లి పోస్టు, నల్గొండ జిల్లా. ఇందులో 7 అధ్యాయాల్లోనే ముందు మాట శ్రీ శ్రీ సత్యానంద పాదానంద ప్రభుజీ గారు, సాయిదత్త పీఠాధిపతి రాశారు. 9/2/1912లో కపర్తి తన డైరీలో, నేను ప్రశాంతంగా మసీదుకు వెళ్ళే సమయానికి బాబా ప్రశాంతంగా ఉన్నారు. అక్కడ కిష్యా అనే బాలుడు ఉన్నాడు. ఆ బాలుని మేము పిష్యా అని పిలుస్తూ ఉంటాం. ఆ బాలుడు గురించి బాబా చెప్తూ అతని పూర్వజన్మలో రోహిల్లా, ఇతను నిత్యం ప్రార్థనలు చేస్తూ ఉండేవాడని చెప్పారని రాసుకున్నారు. 9/2/1913లో ఎస్బి మహళే అనే వ్యక్తి తన కుమార్తెను తీసుకొని ద్వారకామాయి వచ్చారు. ఆ అమ్మాయి పెదవి చీలి ఉంది. డాక్టర్లు దాన్ని బాగు చేయలేపారు. ఆమెను సాయి వద్దకు తీసుకొని వచ్చి సాయి అతన్ని చూసి, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నేను నీ బిడ్డను చక్కపరచను, కానీ ఆమె రాబో మాఘ శుద్ధ చతుర్దశి నాడు తనువు చాలిస్తుంది. నువ్వు ఆ రోజు కూడా ఇంట్లో ఉండకుండా పనికి వెళ్తే నువ్వు ఇంటికి తిరిగి వచ్చేసి ఆమె సజీవంగా చూడలేవని చెప్పారు. ఆమెకు రాబోయే ముందుగానే తెలియజేసిన ఆమె తండ్రి 9/2/1914లో మాఘశుద్ధ శుద్ధ చతుర్దశి రోజు ఎప్పటిలాగానే ఆఫీసుకు వెళ్ళారు. ఆయన తిరిగి వచ్చేటికి ఆమె మరణించింది. బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వాక్కులు ఖచ్చితంగా వారు సూచించింది మనం అనుసరించాలి. అనుసరించినప్పుడు కష్టాలు తప్పవు. ఈ విషయం ద్వారా మనకు అవగతమవుతుంది. స్వస్తి.